ప్రపంచ మేధావి, నవభారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రపంచంలో ఎక్కడా లేనంత ఎత్తులో నిర్మించామని విగ్రహ ఆవిష్కరణ సంబరాలకు సిద్ధమైన ప్రభుత్వం నరసరావుపేటలోని గడియార స్తంభం వద్ద గల అంబేద్కర్ విగ్రహము ప్రజలకు కనిపించకుండా ఎదురు భారీ ఎత్తుగల గడియార స్తంభాన్ని ఏర్పాటు చేయించి అంబేద్కర్ విగ్రహం వెనుక యాడ్ ఏజెన్సీ వారిచే భారీ ఎత్తులో వ్యాపార ప్రకటనల హోర్డింగ్ ఏర్పాటు చేయించి అంబేద్కర్ను అవమానపరుస్తున్నారని దళిత బహుజనుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు doctor Goda Ramesh Kumar Narasaraopet municipal commissioner రామ్మోహన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. గత రెండు వారాల క్రితమే భారీ హోర్డింగ్ను తొలగించాలని నరసరావుపేట మున్సిపల్ కమిషనర్ రామ్మోహన్కు వినతి పత్రం ఇచ్చినప్పటికీ హోర్డింగ్ స్తూపాన్ని తొలగించడంలో కమిషనర్ మీనమేష లెక్క పెడుతున్నారని రమేష్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు.
రీజనల్ డైరెక్టర్ గారు ఉన్నారు, వాళ్ళే కన్సర్నింగ్ డైరెక్టర్ గారు ఉన్నారు. ఆయన ఏంటంటే చెప్తాను నేను, ఓకేనా? డెఫినెట్ హండ్రెడ్ పర్సెంట్ దీనికి బాధ్యత నాది, ఓకేనా?
మేము కూడా కోరుతున్నాం సార్, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది.
రైట్.
మేము మా గతంలో కూడా మేము
వాళ్ళు నోటీస్ కూడా పంపిస్తాను నేను, నోటీస్ ఇచ్చాను గుంటూరు. ఇమీడియట్గా తీయకపోతే దాన్ని మేమన్నా దాన్ని ఎదుర్కొంటాం.
వెంకటేశ్వరరావు గారికి ఒకసారి మీరు కాల్ చేసి చెప్పండి.
డిఎస్పీ గారు మీటింగ్లో ఉన్నారు, దానికే నేను వెళ్తున్నాను.
అవునవును, ఇప్పుడే వెళ్ళింది వాళ్ళు, ఇప్పుడే వెళ్ళారు.
ఇప్పుడు ఆయన.
పల్నాడు జిల్లా కేంద్రమైనటువంటి నర్సరావుపేటలో గడియార స్తంభం వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఎన్నుకున్నటువంటి హోర్డింగ్ను పూర్తిగా తొలగించాలని స్తంభంతో సహా మేము చాలా కాలం నుంచి మున్సిపల్ కమిషనర్ గారిని కోరటం జరిగింది. వారు ఈ సంక్రాంతి పండుగ తర్వాత వర్కర్లు వస్తారు, యాడ్ ఏజెన్సీ వాళ్ళతో కూడా మాట్లాడాము, పూర్తిగా తీస్తామని చెప్పి చెప్పారు. కానీ ఇంతమట్టుకు అది ఆచరణ రూపంలో జరగలేదని చెప్పేసి ఈరోజు దళిత బహుజనుల హక్కుల పోరాట సమితి తరఫున అదేవిధంగా వివిధ పార్టీల నాయకులతో కూడా కలిపి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారిని కోరటం జరిగింది. వారు తీస్తా తీస్తానని చెప్పి చెప్తున్నారే తప్ప అవి మాటల రూపంలోనే ఉన్నాయి. ఓ పక్కన విజయవాడలో భారీ ఎత్తులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసి దేశ దేశం మొత్తం కూడా మన రాష్ట్రం వైపు చూడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. దానికి భిన్నంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా ఈరోజు మరి ఆయన విగ్రహానికి ఎదురుగా ఒక పెద్ద గడియార స్తంభాన్ని ఏర్పాటు చేసి, అదేవిధంగా వెనక వైపు ఒక భారీ హోర్డింగ్ని ఏర్పాటు చేసి అంబేద్కర్ గారి విగ్రహం కనిపించకుండా చేసేటటువంటి ఒక కుట్ర ఈరోజు నర్సరావుపేట మున్సిపాలిటీ అధికారులు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము ఖండిస్తూ మరి ఇప్పటికీ రెండు మూడు సార్లు కమిషనర్ గారితో చెప్పిన మీదట కూడా ఇది ఇది ఆచరణకు నోచుకోలేదు కాబట్టి అతి త్వరలోనే మరి భారీ ఎత్తులో నిరసన కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా అన్ని దళిత ప్రజా సంఘాలతో కూడా కలిసి ఒకసారి కార్యాచరణ సిద్ధం చేసి మరి ఖచ్చితంగా దీనికి భారీ ఎత్తులో నిరసన కార్యక్రమానికి పిలుపునిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కదిలేయకూడదు అసలు, ఒకచోటే ఉంచాలి.
మరి.